మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాల ద్వారా ఊహించని స్థాయిలో గుర్తింపును సంపాదించుకున్న వాళ్లలో Pavala Syamala ఒకరు. పావలా శ్యామలకు తాజాగా కాదంబరి కిరణ్ ఆర్థిక సాయం అందించిన సంగతి తెలిసిందే. అయితే తన దీనస్థితి గురించి Pavala Syamala షాకింగ్ కామెంట్లు చేయగా ఆ కామెంట్లు వైరల్ అవుతున్నాయి. నేను గుండె సంబంధిత సమస్యలతో చాలా రోజుల నుంచి బాధపడుతున్నానని ఆమె పేర్కొన్నారు. నన్ను ఇతర ఆరోగ్య సమస్యలు సైతం వేధిస్తున్నాయని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. కాళ్లు చచ్చుబడిపోయానని, మాట్లాడటానికి కూడా ఇబ్బందులు పడుతున్నానని Pavala Syamala తెలిపారు. నేను ఉన్నానో లేదో కూడా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆమె అన్నారు. నా దగ్గర ఎవరి నంబర్లు లేవని Pavala Syamala కామెంట్లు చేశారు. నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని ఆమె వెల్లడించారు. ఎవరైనా ఆర్థిక సహాయం చేస్తే వ్యాధుల నుంచి బయట పడతానని Pavala Syamala అన్నారు. ఇండస్ట్రీ పెద్దలు ఆదుకుంటే తాను పూర్తిస్థాయిలో కోలుకుంటానని ఆమె చెప్పుకొచ్చారు. Pavala Syamala చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Pavala Syamala ఆర్థిక కష్టాలను దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సహాయం చేస్తారేమో చూడాల్సి ఉంది. Pavala Syamala ప్రస్తుతం సినిమాలలో నటించే స్థితిలో కూడా లేరు. వేర్వేరు వ్యాధులతో ఆమె బాధపడుతున్నారు. పావలా శ్యామలకు movie ఆర్టిస్ట్ అసోసియేషన్ సాయం చేస్తే బాగుంటుందని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. Pavala Syamala స్థితి గురించి సీనియర్ స్టార్ హీరోలు ఎవరైనా స్పందిస్తారేమో చూడాల్సి ఉంది. పావలా శ్యామలకు త్వరలో పూర్వ వైభవం రావాలని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.